ఇక రాజేంద్ర ప్రసాద్ పార్వతిని తీసుకొని అవని ఉండే ఇంటి దగ్గరికి కారులో వచ్చి కారు దిగుతూ ఉండగా అంతలో ఆరాధ్య చూసి, అమ్మా నానమ్మ తాతయ్య వస్తున్నారు అని చెప్పడంతో అవని చాలా సంతోషంగా ఎదురెళ్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంట్లోకి రాగానే, అమ్మా మీ అత్తయ్య ఇక్కడ 4 రోజులు ఉండిపోవడానికి రాలేదు, శాశ్వతంగా మన దగ్గరే మన ఇంట్లోనే ఉండటానికి వచ్చింది అని చెప్పడంతో అవని చాలా సంతోషపడుతూ, సంతోషం అత్తయ్య, ఇన్నాళ్లకు మీరు మావయ్యతో కలిసి ఉండటానికి వచ్చారు, మీరు ఇంతకు ముందులాగే అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండాలి అవని అంటూ ఉంటుంది. ఇక పార్వతి కూడా చాలా సంతోషపడుతూ ఉండగా అంతలో అక్కడికి అక్షయ్ వచ్చి చక్రం తిప్పేశావుగా అని అంటూ చాలా కోపంగా లోపలికి వెళ్ళబోతూ ఉండగా, రే అక్షయ్ ఆగరా, అవనిని నేను కూడా ఇంతకు ముందు చాలా ద్వేషించేదాన్ని, కానీ ఇప్పుడు అవనిని అర్థం చేసుకున్నాను అని పార్వతి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ మాత్రం, నువ్వెన్నైనా చెప్పమ్మా, నేను తనని మాత్రం భార్యగా స్వీకరించలేను అని అక్షయ్ చాలా సీరియస్ గా చెప్తూ ఉంటాడు. దాంతో పార్వతి రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతూ ఉంటారు.